Hi friends, welcome to Sai Pavani Recipes. నేను మీ పావని. ఇవాల్టి మన రెసిపీ ఏంటి అంటే onion pakoda అండి. ఈవినింగ్ టైంలో ఫ్యామిలీ అంతా కూర్చొని తినడానికి ఈ ఆనియన్ పకోడీ టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. మనము బయట బండి మీద అప్పుడప్పుడు తింటుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది కదా. అలాంటి క్రిస్పీ అయిన ఆనియన్ పకోడాని మనము ఈరోజు ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసము నేను ఇక్కడ కొన్ని ఆనియన్స్ తీసుకొని వాటిని ఇలా ఈ సైజు ఉండేటట్టు కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కట్ చేసుకున్నామంటే మనకి ఆనియన్స్ పకోడా చేసినప్పుడు ఫాస్ట్గా మాడిపోతాయి. కాబట్టి ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్ నిండుగా నేను ఆనియన్స్ తీసుకుంటున్నానండి. ఇలా మెజర్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ బౌల్ నిండుగా నేను ఇక్కడ ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఈ బౌల్ నిండుగా తీసుకుని వేసుకున్నాను. వేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఆనియన్లోని వాటర్ అంతా బయటకు వచ్చి ఆనియన్ బాగా మెత్తబడుతుంది. అప్పుడే మనకి పకోడా బాగా క్రిస్పీగా ఉంటుందండి. మనకి వాటర్ పోయిన అవసరం లేకుండా బాగా ఆనియన్లోని వాటరే సరిపోతాయి. చూడండి, ఇలాగా ఆనియన్లో వాటర్ అంతా బయటకు వచ్చి బాగా ఇలా నీట్గా ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఈ సైజ్ బౌల్ నిండుగా 1 బౌల్ ఆనియన్స్ తీసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ హాఫ్ బౌల్ శనగపిండి తీసుకుంటున్నాను. తీసుకుని వేసుకుంటున్నానండి. మనకి ఇలా మెజర్ చేసుకోవడం వల్ల మరి ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం పకోడా క్రిస్పీగా ఉండడానికి నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుంటున్నాను. వేసుకుని బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనకి ఆనియన్లో ఉన్న వాటర్ సరిపోతాయండి, మనకి ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు. చూడండి, ఇలా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని వీటిని ఎలా ఫ్రై చేయాలో చూద్దాము. గ్యాస్ పైన ఒక బాండలు పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ని బాగా కాగనివ్వాలండి. ఇలా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్న పకోడా మిక్స్ ఉంది కదా, దాన్ని చేతికి తీసుకొని ఇలా ఉండలు ఉండలుగా కాకుండా ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. అప్పుడే మనకి బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా కొంచెం వేసుకున్న తర్వాత వీటిని కలుపుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి పకోడా బాగా మంచిగా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో తీసుకోవాలి. మనం ఇలా టిష్యూ పేపర్ వేసుకున్న వాటిలో తీసుకోవడం వల్ల మనకి ఆయిల్ అంతా పీల్ చేసుకొని బాగా క్రిస్పీగా ఉంటాయండి.
ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా మిగిలిన పిండిని ఇంకొకసారి వేసుకుందాము. ఇలా వేసుకుని వాటిని కూడా మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా తీసి ప్లేట్లో పెట్టుకుందాము. ఇదే ఆయిల్లోనే ఒక 4 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా ఫ్రై చేసుకోకూడదండి. లైట్గా 1 మినిట్ అట్లా ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయాయి కదా, తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. దీన్ని కూడా తీసేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనము ఈవినింగ్ స్నాక్స్ లాగా ఫ్యామిలీ అంతా కూర్చొని బాగా ఎంజాయ్ చేయొచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. మనము బయటికి వెళ్ళిన అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలాగే ఆనియన్ పకోడాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.